Baahubali two సినిమాతో జాతీయ స్థాయికి ఎదిగాడు జక్కన్న. ఇప్పుడు రాజమౌళితో సినిమా చేయడానికి రజనీకాంత్, బాలీవుడ్ హీరోలు ఎదురు చూస్తున్నారు. ఇలాంటి సందర్భంలో నేషనల్ మీడియాతో మాట్లాడేటప్పుడు మన తెలుగు హీరోయిన్స్ అంటే చాలా చాలా జాగ్రత్త పడతారు. ఏ హాలీవుడ్ హీరోల పేర్లో చెప్తారు, అంతేకాని అప్పటి వరకు కలిసి నటించి తెలుగు మీడియాతో చెప్పినట్లుగా మన తెలుగు హీరోల పేర్లు మాత్రం అస్సలు చెప్పరు. వాళ్ళలా బిహేవ్ చేస్తే రాజమౌళి ఎందుకవుతాడు? బాహుబలి టూ ప్రచారం కోసం లండన్లో హల్చల్ చేస్తున్న రాజమౌళి అక్కడ మీడియాతో పాటు స్థానికులతో కూడా మీట్ అవుతున్నాడు. ఆ సందర్భంగా మీ ఫేవరెట్ హీరో ఎవరు అన్న రొటీన్ ప్రశ్న ఎదురైంది. బాహుబలి టూతో స్థాయి పెరిగిన నేపథ్యంలో మామూలుగా అయితే రాజమౌళి చాలా జాగ్రత్తగా ఆన్సర్ చేయాలి. కానీ రాజమౌళి మాత్రం వెంటనే ఎన్టీఆర్ అని చెప్పేశాడు. అలాగే ఎన్టీఆర్ ఎప్పటికీ తనకు స్పెషల్ అని చెప్పాడు. స్టూడెంట్ నెంబర్ వన్ తో ఎన్టీఆర్ సినిమాతోనే డైరెక్టర్ గా ఎంట్రీ ఇచ్చిన రాజమౌళికి ఆ సినిమా హిట్ అయినప్పటికీ క్రెడిట్ మొత్తం రాఘవేంద్రరావుకు వెళ్లిపోవడంతో మళ్లీ వెంటనే సినిమా రాలేదు. కాస్త గ్యాప్ తో మరోసారి కూడా ఎన్టీఆర్ తోనే సింహాద్రి సినిమాని తెరకెక్కించి ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. రాజమౌళి విషయంలో మాత్రం ఆ తారతమ్యాలు చూపించలేదు. ఇప్పుడు రాజమౌళి కూడా ఎన్టీఆర్ తో రిలేషన్ విషయంలో మాత్రం ఎంత స్థాయికి వెళ్లినా కూడా ఎప్పుడూ ఒకే మాట చెప్తూ ఉండటం నిజంగా అభినందించాల్సిన విషయమే. అలాగే త్వరలో ఈ ఇద్దరూ కలిసి మరో సినిమా చేసే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయని ఇండస్ట్రీని చాలా క్లోజ్ గా పరిశీలించే జనాలు చెప్తున్నారు. అదే జరిగితే మాత్రం ఎన్టీఆర్ ఫ్యాన్స్ రాజమౌళిని కూడా అత్యద్భుతంగా అభిమానిస్తారనడంలో సందేహం లేదు. కమర్షియల్స్ కి ఎక్కువ విలువ ఇచ్చే ఇండస్ట్రీలో ఎన్టీఆర్ రాజమౌళి బంధం మాత్రం సంథింగ్ స్పెషల్ అని చెప్పొచ్చు.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.